ట్వంటీ ఫోర్ క్యారెట్ల మేలిమి బంగారం గురించి అందరికీ తెలిసిందే. ఆభరణాల తయారీలో ట్వంటీ టూ క్యారెట్లు, ఎయిటీన్ క్యారెట్ల బంగారాన్ని వినియోగిస్తున్నారన్న సంగతి కూడా అందరికీ తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం త్వరలో నైన్ క్యారెట్ల బంగారాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో ఉందని తెలుస్తోంది. ఈ మేరకు బంగారు నగల వ్యాపారుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రతినిధులు ఇటీవల భేటీ అయినట్టు జాతీయ మీడియాలో వార్తలొస్తున్నాయి. అసలు నైన్ క్యారెట్ల బంగారాన్ని ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం డెబ్బై మూడు వేలకు పైబడి పలుకుతోంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అరవై ఎనిమిది వేల పైమాటే. దీంతో దొంగలు తమ చేతివాటం చూపేస్తున్నారు. ఇక ఎన్సీఆర్బీ గణాంకాల ప్రకారం ట్వంటీ ట్వంటీ వన్తో పోలిస్తే ట్వంటీ ట్వంటీ టూలో దేశంలో గొలుసు దొంగతనాలు ముప్పై రెండు పాయింట్ ఐదు నాలుగు శాతం మేర పెరిగాయి. దీంతో చవక బంగారంపై వినియోగదారులు ఆసక్తి కనబరుస్తున్నట్లు వ్యాపారులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే కేంద్రం తొమ్మిది క్యారెట్ల బంగారాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉందని సమాచారం. ఈ తొమ్మిది క్యారెట్ల తులం బంగారం ధర ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. పైగా ఇరవై నాలుగు క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం నాణ్యతను ధృవీకరించేందుకు ఉద్దేశించిన హాల్మార్క్, బీఎస్ఐ ముద్రలు ఈ నైన్ క్యారెట్ల బంగారంపై కూడా ఉంటాయని సంబంధిత వర్గాలు తెలిపాయి. మరి ఈ మార్పుపై ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.